శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అతయేవ భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం సర్వదా భగవదాజ్ఞయా భగవత్ సన్నిధౌ పూజ్యానాం తథా భగవతా దత్తవరాణాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ఐదవ భాగమైనటువంటి ఈ పంక్తి యొక్క ప్రతిపదార్థము తాత్పర్యము చెప్పుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ పంక్తి ఏ ఈ భాగమేమున్నది వీటి యొక్క దీని యొక్క విశేష వివరణను చూద్దాం. మధ్వాచార్యుల వారు భగవంతుని పరమానుగ్రహానికి పాత్రులైనటువంటి వారు. ఎప్పుడూ భగవంతుని ఆజ్ఞ మేరకు భగవంతుని సన్నిధానంలోనే పూజలు స్వీకరించేటటువంటి వారు పూజ్యులు. అంతేకాకుండా భగవంతుని చేత వరము పొందినటువంటి వారు అని ఈ పంక్తి యొక్క భావమైతే, భగవంతుని అత్యంత అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారు ఎవరూ కానంత భగవంతుని అనుగ్రహానికి పాత్రులయ్యారు అనంటే కారణమేమిటి ప్రశ్న. దానికి సమాధానము యద్భావం తద్భవతి.
మనము లౌకికంగా కూడా సమాజంలో మనము ఒకరిని ప్రేమిస్తే వారు మనలను ప్రేమిస్తారు, మనము ఒకరిని ద్వేషిస్తే వారు మనలను ద్వేషిస్తారు. ఇది లోక న్యాయము. అదే న్యాయము పారమార్థికంగా ఆధ్యాత్మిక రంగంలో కూడా అది వర్తిస్తుంది. మధ్వాచార్యుల వారు చెబుతారు అనువ్యాఖ్యాన మంగళాచరణ శ్లోకంలో, నారాయణం నిఖిలపూర్ణ గుణైకదేహం నిర్దోషం ఆప్యతమం అఖిలై అపి అఖిలై స్వాక్యై అస్యోద్భవాదిదమశేష విశేషతోపి వంద్యం సదా ప్రియతమం మమ సన్నమామి అని అంటారు. అంటే నారాయణం నిఖిల పూర్ణ గుణైకదేహం ఇవన్నీ భగవంతునికి విశేషాలు, విశేషణాలు. అంటే దోషదూరుడు, తరువాత కల్ అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు, ఇవన్నీ విశేషణాలు చెబుతూ ఇటువంటి భగవంతుడు సదా ప్రియతమం మమ. మనకు ఎవరైనా ఒక ప్రశ్న వేస్తే నీకు ఎవరు అత్యంత ప్రియమైనటువంటి వారు, ప్రియతములు అని అంటే మనం ఏం చెబుతాము? భార్య, పిల్లలు, తల్లి, తండ్రి ఏదో చెబుతాం. అయితే మధ్వాచార్యుల వారికి ఎవరయ్యా అత్యంత ప్రియమైనటువంటి వారు అని అంటే ఇటువంటి భగవంతుడు, అంటే అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు, దోషదూరుడు, సర్వజ్ఞుడు, జ్ఞేయుడు, గమ్యుడు, సకల శృతి స్మృతి ఇతిహాస పురాణ ప్రతిపాద్యుడు, సర్వోత్తముడు, సర్వతంత్ర స్వతంత్రుడు, జగన్నాథుడు అయినటువంటి ఇటువంటి నారాయణుడే నాకు అత్యంత ప్రియ పాత్రుడు, నా ప్రీతి, నాకు ప్రియమైనటువంటి, సదా మమ ప్రియతమం, ఇటువంటి భగవంతుడు నాకు చాలా ప్రియమైనటువంటి వాడు. అంటే మధ్వాచార్యుల వారికి ఎవరూ కూడా భగవంతుని కంటే ఇష్టమైనటువంటి వారు లేరు. భగవంతుడు ఒక్కడే ప్రియతముడు. ఎప్పుడు సదా నాకు భగవంతుడు ప్రియతముడు. అటువంటి భగవంతునికి సన్నమామి, నేను బాగుగా నమస్కరిస్తాను.
భక్త శిఖామణి అయినటువంటి జీవోత్తములైన వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారు భగవంతుణ్ణి అంత ప్రేమిస్తే, భగవంతుని యందు అంత సర్వోత్కృష్టమైనటువంటి భక్తిని, భగవంతుడు ఒక్కడే సర్వోత్తముడు, సర్వతంత్ర స్వతంత్రుడు అని భక్తిని చేసినప్పుడు మన స్వామి భగవంతుడు ఎటువంటి వాడయ్యా అనంటే భక్తవత్సలుడు, భక్త పరాధీనుడు. కాబట్టి భగవంతుడు ఏమంటాడు? నాకు మధ్వాచార్యులే ప్రీతిపాత్రులు, అత్యంత నాకు ప్రీతిపాత్రులు. కాబట్టి భగవంతుడు మధ్వాచార్యుల వారి మీద విశేషమైనటువంటి అనుగ్రహాన్ని చేశారు. అదే చెబుతూ ఉన్నారు, అతయేవ భగవత్ పరమానుగ్రహ భూతానాం, భగవంతుని విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారు మధ్వాచార్యుల వారు. జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారి వేద ప్రసిద్ధమైనటువంటి అవతారములు ఏవి అనంటే హనుమ భీమ మధ్వాచార్య మధ్వాచార్య అవతారములు. ఇది బళిత్థా సూక్తంలో ఈ అవతారత్రయము వర్ణించబడింది. ఇక హనుమంతుడు అంటే మొదటి అవతారంలో వాయుదేవుల వారు హనుమంతుడిగా భగవంతుని యందు ఎంత భక్తిని చేశారు అని చూచినప్పుడు మనకు భగవంతుడు ఎందుకయ్యా హనుమంతుల వారి మీద అంత విశేష అనుగ్రహాన్ని చేశాడు అనేది మనకు అర్థమవుతుంది. మొదటే నేను చెప్పినట్లుగా యద్భావం తద్భవతి అని. హనుమంతుల వారికి సంజీవని పర్వతాన్ని తీసుకురావడము చిటికెడు చిటికెలో పని. గంధమాదన కొన్ని యోజనముల విస్తీర్ణమున్నటువంటి అతిపెద్ద పర్వతాన్ని పోయి పెకలించుకొని వచ్చి దానిలో ఉన్న సంజీవని మూలికతో లక్ష్మణులకు మిగతా వారికి వైద్యమైన తరువాత మళ్ళీ ఆ పర్వతాన్ని తాను వెళ్ళి తీసుకొని అక్కడ పెట్టలేదట. అంత పెద్ద యోజనముల విస్తీర్ణమున్నటువంటి అంత పెద్ద పర్వతాన్ని కొన్ని వేల యోజనముల దూరంలో దాని ప్రదేశానికి ఊరికే విసిరివేశారట హనుమంతుల వారు ఉన్న చోటు నుండి.
అంత పెద్ద పర్వతము అంత దూరం వెళ్ళి ఎక్కడైతే అది పెకలింపబడిందో అక్కడే కూర్చున్నదట. మళ్ళీ ఎలా కూర్చున్నది అని అంటే పెకలించినటువంటి గుర్తులు కూడా కానరాకుండా అంత బాగా పోయి కూర్చున్నదట తన స్థానంలో. అంత దూరము నుండి అంత పెద్ద పర్వతాన్ని అంత దూరానికి విసిరివేస్తే, ఇది హనుమంతుల వారి కౌశలము, సామర్థ్యము, వారి బలము ఇవి. అటువంటి హనుమంతునికి భగవంతుని పూజకు పూలు తేవాలి అనంటే చాలా శ్రమ పడతాడట హనుమంతుల వారు. అదే విషయాన్ని సుమధ్వ విజయంలో చెబుతూ ఉన్నారు. రామార్చనేయో నయతః ప్రసూనం ద్వాభ్యాం కరాభ్యామభవత్ ప్రయత్నః ఏకేన దోష్ణా నయతో గిరీంద్రం సంజీవనాద్యాశ్రయమస్య నా భూత్. భగవంతుని తాను నమ్మినటువంటి దైవమైనటువంటి రామచంద్రుని పూజకు పూలు తేవాలి అనంటే చాలా కష్టపడుతూ తెస్తారట. ఎందుకు అనంటే ఆ భగవంతుని పూజకు పూలు తేవాలి, తులసి తేవాలి అన్న చాలా నిష్టగా పవిత్రంగా తీసుకురావాలి. అనేక నియమాలు ఉన్నాయి. పూలను కానీ తులసిని కానీ తీసేటప్పుడు మన గోరు వాటికి తగలకూడదు, మన ఊపిరి వాటికి తగలకూడదు. శుభ్రమైనటువంటి శుద్ధమైనటువంటి వెండి, రాగి, ఇత్తడి పాత్రలో తులసిని తీసుకురావాలి. కాబట్టి అంతటి ఆ పూలను తీసుకురావాలి అని అంటే చాలా ప్రయత్నపూర్వకంగా కష్టపడుతూ తీసుకొని వస్తారట. ఆ పూలను తెచ్చేటప్పుడు చేసేటటు చేసినటువంటి ప్రయత్నాన్ని గంధమాదన పర్వతాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ దాని ప్రదేశంలో దానిని పెట్టడానికి అంత ప్రయత్నాన్ని కూడా వారు హనుమంతుల వారు ఉపయోగించలేదట. అంటే ఎంతటి భక్తి భగవంతుని యందు. మనం కూడా భగవంతుని పూజకు పూలు తెస్తాం. మనం ఏం చేస్తాము, అంగడికి వెళతాము. వెళ్ళి వాడు ఒక నాలుగు మూరలు ఇమ్మంటే వాడు ఏం చేస్తాడు, మూరలు వేస్తాడు. అంటే రెండు వేళ్ల మధ్య బీడీనో సిగరెట్టో పెట్టుకొని వాడు బీడీ కాలుస్తూ మూరలు వేసి మనకిస్తాడు. మనం దాన్ని తీసుకొస్తాం. తీసుకొచ్చి దేవాలయంలో దేవునికి ఇస్తాం. అర్చకుడు ఏం చేస్తాడు, దాన్ని తీసుకొని నేరుగా స్వామికి వేసి మళ్ళీ మనకు నిర్మాల్యంగా ఇస్తాడు. అయితే వాడు ఎంగిలి చేత్తో బీడీ తాగుతూ మూరలు వేస్తే అది ఎంగిలి అపవిత్రమవుతూ ఉన్నది. దానిని మనం చూస్తున్నామా? చూడటం లేదు. అయితే మన మీద మనకున్న శ్రద్ధ స్వామి మీద లేదు. ఉదాహరణకు మనం హోటల్కి వెళతాం, అనేక మంది వేరే ఎవరెవరితోనో టేబుల్ మీద ఒకే టేబుల్ మీద కూర్చుంటాం. వాడు కాఫీ తెచ్చి పెడతాడు. అదే వాడు కాఫీ తెచ్చి పెట్టేటటువంటి సర్వరు వాడు ఎంగిలి చేత్తో మనం తాగుతూ ఉన్నదే హోటల్లో, ఆ ఎంగిలి చేత్తో వాడు కాఫీ కప్పును మనకిస్తే మనం తీసుకుంటామా? ఎంగిలి అని చెప్పి నానా భీభత్సం చేసి అక్కడ ఒక దృశ్యాన్ని సృష్టిస్తాం మనం. ఎందుకు? మన కాఫీ మనం తాగేదాని మీద మనకున్న శ్రద్ధ భగవంతుని పూజకు పూలు తేవటంలో మనకు లేదు. మనం పెద్దగా పట్టించుకోము. అయితే హనుమంతుల వారు అలా కాదట. భగవంతుని పూజకు పూలు తీసుకురావడానికి అత్యంత శ్రద్ధాభక్తులతో ప్రయత్నపూర్వకంగా కష్టపడుతూ తీసుకొస్తారట. అంత కష్టాన్ని సంజీవనీ పర్వతాన్ని తెచ్చినప్పుడు కూడా హనుమంతుల వారు పడలేదు, ప్రయత్నం చేయలేదు, అప్రయత్నంగా అనాయాసంగా చేశారు. ఇంతటి భక్తిని భగవంతుని యందు హనుమంతుడు చేశాడు కాబట్టే భగవంతుడు కూడా అంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని హనుమంతుల వారి మీద భగవంతుడు చేశాడు. ఇంకొక ఉదాహరణ, మన మధ్వ సిద్ధాంతం ఏమని చెబుతూ ఉన్నది? హరియే సర్వోత్తముడు, వాడే సర్వతంత్ర స్వతంత్రుడు, వాని కంటే ఇంకొక పెద్ద దైవము లేదు, వాణ్ణే మనము ఆశ్రయించాలి ఈశదాసభావముతో అని చెబుతూ ఉన్నది. అయితే మనకు ఆ నిశ్చలమైనటువంటి భక్తి ఉన్నదా? మనకు ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుణ్ణి పూజిస్తాం మనం. వినాయకుణ్ణి పూజించేటప్పుడు వినాయకుడే సర్వోత్తముడు అంటాం. ఇంకొక దేవస్థానానికి వెళ్ళినప్పుడు అదే దేవత సర్వోత్తమురాలు అని అంటాం. ఒకరి ప్రవచనం వింటూ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిందే సరి అని అంటాం. అయితే మనము హరి సర్వోత్తమ వాయుజీవోత్తమ అని గొంతు చించుకొని అరుస్తామే కానీ ఎంత గట్టిగా అరుస్తామో అంత గట్టిగా మన మనస్సునందు హరియే సర్వోత్తముడు, వాయుదేవుల వారే జీవోత్తములు, ఇక వేరే ఎవరూ లేరు కారు అనేటటువంటి నిశ్చయమైనటువంటి జ్ఞానము మనకు లేదు. అది లేకపోవటం వలనే మనము ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నాం. అటువంటి హరియే సర్వోత్తముడు అనేటటువంటి జ్ఞానము సర్వకాల సర్వావస్థలయందు సదా ఏకరీతిగా ఉండటం అనేటటువంటిది భగవంతుని యందు మనం చేసేటటువంటి ఉత్కృష్టమైనటువంటి భక్తి. ఇది హనుమంతుల వారు చేస్తారు. హనుమంతుల వారు చెబుతూ ఉన్నారు ఏమని? భండన భీముడార్త జనబాంధవుడుజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికిన్ రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా దాండద దాండ దాండ నినదంబుల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదన్ దాశరథీ కరుణాపయోనిధి. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికిన్, ఇవన్నీ కూడా ఆ రామమూర్తికి రామమూర్తికి విశేషణాలు. ఇటువంటి రామమూర్తికి రెండవ సాటి దైవం ఇక లేడనుచున్, ఇటువంటి నా రామచంద్రునికి సమానమైనటువంటి ఇంకొక దైవము లేడు, వీడొక్కడే ఉత్తముడు సర్వోత్తముడు అని నేను మదించి మత్త వేదండము నెక్కి మదించినటువంటి ఏనుగు నెక్కి ఏనుగు కుంభస్థలము మీద భేరీని పెట్టి ఆ భేరిని ధాణ్ ధాణ్ అని వాయిస్తూ నా రామ ఇటువంటి నా రామచంద్రునికి సమమా సమమైనటువంటి దైవము లేడు లేడు అనేటటువంటి నినాదాన్ని నేను చేస్తే ఆ హరి సర్వోత్తమత్వ నినాదము అజాండము నిండా బ్రహ్మాండమంతా నిండేటట్లుగా చాటి చెప్పెదన్. ఇది హనుమంతుల వారు తాను నమ్మినటువంటి రామచంద్రుడే సర్వోత్తముడు, వానికంటే పెద్దవాడు కానీ వానికంటే స వానితో సమానమైనటువంటి ఇంకొక దైవము లేడు అని ఘంటాపదంగా నిశ్చయంగా ఘోషిస్తారు హనుమంతుల వారు. సర్వోత్తముడైనటువంటి భగవంతుని యందు సర్వోత్కృష్టమైనటువంటి ఇటువంటి భక్తిని హనుమంతుల వారు చేశారు కాబట్టే ఆ భగవంతుని భగవత్పరమానుగ్రహ పాత్రభూతానాం, భగవంతుని విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారు మధ్వాచార్యుల వారు.
హనుమంతుల వారికి ఎంతటి అనుగ్రహాన్ని చేశాడు రామచంద్రుడు అనంటే, యుద్ధమంతా అయిపోయిన తరువాత కపిశ్రేష్ఠులకు ఆ యుద్ధంలో ఎవరెవరైతే రామచంద్రుని సేవను చేశారో వారందరికీ రామచంద్రుడు యథాయోగ్యంగా కానుకలనిచ్చి ఆశీర్వదించి పంపించాడు. వాళ్ళు వాళ్ళు వారి వారి లోకాలకు వెళ్ళారు. అయితే అనితర అసాధ్యమైన విధంగా తన సేవను చేసినటువంటి హనుమంతునికి ఏమి ఇవ్వాలి అంటే, హనుమంతునికి రాముడు తప్ప ఇక ఏమీ అతనికి వద్దు. విరక్త శిఖామణి, సర్వకాల సర్వావస్థలయందు సదా రామనామ జపము, రామనామ స్మరణ, రాముని యందు భక్తియే హనుమంతునికి కావాలి. అప్పుడు రామచంద్రుడు ఏమయ్యా చేశాడు అనంటే సహభోగాన్ని ఇచ్చాడట. సహభోగము అనంటే కేవలము అవిభక్త కుటుంబిని అయినటువంటి లక్ష్మీదేవికి మాత్రమే పరిమితమైనటువంటి ఆలింగనాన్ని ఇచ్చాడట. ఆలింగనాన్ని ఇవ్వడము అని అంటే ఏమిటి? కౌగిలించుకున్నాడు, ఇది సహభోగము. కేవలము ఈ కౌగిలించుకోవడమే సహభోగమా అంటే సహభోగానికి అర్థం ఏమిటి అనేటటువంటి విషయాన్ని మధ్వాచార్యుల వారు భారత తాత్పర్య నిర్ణయంలో చెబుతారు ఈ విధంగా. భోగాశ్చ ఏ యాని చ కర్మ జాతాన్యనద్యనంతాని మమేహ మమేహ సంతి మదాజ్ఞయా తాన్యఖిలాని సంతి ధాతు పదే తత్సహభోగనామా అని అంటున్నారు. అంటే సహభోగము అని అంటే అన్ని జీ అందరి జీవుల కంటే భగవంతుని యందు నిత్య ప్రవృద్ధ భక్తిని అనుగ్రహించారు. సహభోగం కంటే ఎక్కువ కలి విశేష అనుగ్రహం ఇంకొకటి లేదు. అన్ని శుభ కర్మ ఫలభోక్తుడు శ్రీహరి. అటువంటి శ్రీహరితో పాటుగా బ్రహ్మాండమునందున్నటువంటి సమస్త సజ్జనులు ఆచరించేటటువంటి సర్వశుభ కర్మ ఫలములను వాయుదేవుల వారు సత్యలోకాధిపతిగా ఉండి భోగించటమే సహభోగము అని చెప్పబడుతూ ఉన్నది. అంటే సహభోగము అనంటే పరమాత్మునితో పాటుగా అన్ని భోగములను వాయుదేవుల వారు బ్రహ్మ పదవిని పొంది అనుభవించటము అంటే భగవంతునితో సమానంగా కాదు, భగవంతునితో పాటుగా యథాయోగ్యంగా తమ యోగ్యతానుసారంగా అనుభవించటమే సహభోగము. ఇంతటి ఇంతకంటే విశిష్టమైనటువంటి ఎక్కువగా ఉన్నటువంటి అనుగ్రహం ఇంకొకటి లేదు. అందుకే పరమానుగ్రహ భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం అని స్పష్టంగా రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మధ్వాచార్యుల వారి మీద ఎంతటి విశేష అనుగ్రహాన్ని చేశారు అని చెబుతూ, వాయుదేవుల వారి మొదటి అవతారంలో హనుమంతుల వారి మీద ఇంతటి అనుగ్రహాన్ని భగవంతుడు చేశాడు. ఇక వాయుదేవుల వారి అవతారమైన భీమసేనుల వారి మీద, ఇక మధ్వాచార్యుల వారి మీద ఎంతటి విశేష అనుగ్రహాన్ని భగవంతుడు చేశాడు. అదేవిధంగా అంతటి అనుగ్రహాన్ని పొందడానికి భీ భీమసేనుల వారు మధ్వాచార్యుల వారు భగవంతుని యందు ఎంతటి భక్తిని చేశారు అనేటటువంటి విషయాన్ని రేపటి మన ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.